ముళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, ఇవి గేలం ముళ్ళు అండి. ఈ సైజు వచ్చేసి ఆరో నెంబర్ అండి. ఆరో నెంబర్ ముళ్ళుకి మనకి ఆల్మోస్ట్ అన్ని చేపలకైతే వాడుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిలో ఏ చేప అయితే పట్టచ్చో మనకి వివరంగా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ముళ్ళు ఫస్ట్ మనం కట్టే విధానం అయితే ఈ విధంగా చూసుకోవాలండి. ఇది అనేది ఈ వైర్ అనేది ఇటు లోపల నుంచి ఇస్తే ఏంటంటే మనకి ఇది చేపకి ఇరుక్కునేటప్పుడు ఇట్ట కరెక్ట్గా ఇరుక్కుంటుంది, ఇట్ట జరిగిద్ది అనమాట.
వచ్చాను వచ్చాను కానీ ఆ రోడ్డు మీద వదిలేసాను
దానివల్ల చేప తొందరగా మనకి గాలానికి చిక్కిద్ది.
వచ్చాను, రోడ్డు మీద నిల్చున్నాను. గోడ కాడ కూర్చొని బొమ్మ కూర్చొని వెనకాల తలుపు మొత్తం వెనకాల తలుపు ఒక్కలోనే కనిపిస్తుంది. వెనక తలుపు.
ఇది చాలా టైట్గా అయిందన్నమాట ఉక్కు. ఇది ఫ్రెండ్స్ మనం ఒక గాలం అయితే ఈ విధంగా కట్టామండి. ఇప్పుడు మనం గుత్తి గాలాలు కట్టాలి, అంటే గుచ్చే గాలాలు అంటారు కదా, అదే విధంగా మనం ఒక నాలుగు ముళ్ళులు ఐదు ముళ్ళు కట్టి మనం వేట వేసేటప్పుడు చేప బాగా చిక్కిద్ది. ఒకదానికి మిస్ అయినా కానీ రెండో ముళ్ళుకైతే చేప పడిద్ది. ఒక్కొక్కసారి నాలుగైదు చేపలు పడతాయి, ఒకసారి ఒకే చేప పడిద్ది, రెండు పడవచ్చు, చెప్పలేమండి. అందువల్ల అయితే మనం ఎక్కువగా దీనికైతే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మనం దీన్ని ఈ డోరీకి ఐదు గేలాలు అయితే కట్టి ఆడదామండి, చూద్దాం మీకు.
బిజీలో ఉన్నాను దూరం
ఇప్పుడు దీన్ని అయితే ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. స్టార్ట్. రెండు ముళ్ళు కట్టామండి,
నేనే
ఇది మూడోది.
ఏం
ఓకే స్టార్ట్.
లేదా నీకు?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఐదు ముళ్ళు కడుతున్నామండి. ఇప్పుడు మనం ముళ్ళకి ముళ్ళకి జాయింట్ ఈ విధంగా వేసుకోవాలి, ఇంత గ్యాప్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి,
బాగుంది
ఇక్కడ ఒకటి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్టుకోవాలి ముళ్ళు. ఇదేంటంటే దీనికి మిస్ అయినా దీనికి మిస్ అయినా దీనికి మిస్ అయినా ఏదో ఒకటి తగిలిద్ది. ఒక్కోసారి అన్నీ పడతాయి, చెప్పలేం మనం. మనమైతే ట్రై చేద్దాము.
ఏముండదు.
ఫోటో లేదని ఎవరు లేరు అయితే తట్టుకోలేదు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా కట్టుకోవాలి. ఇప్పుడు ఏమైందంటే వైర్ అనేది నలగదు. వైర్ నలకపోవడం కూడా కాకుండా మళ్ళీ ఇది అనేది ఒకదానికొకటి జాయింట్ కరెక్ట్గా సిట్టింగ్ బాగా కుదిరి చాలా గట్టిగా ఉంటుంది. కాకపోతే ఈ మనం కట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. లాగేటప్పుడు మన చేతికి కూడా గుచ్చుకునే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చేతికి ఎలా గుచ్చుకుందో ఈ విధంగా గుచ్చుకుంటుంది. మనం చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి.
చూసుకుని దెబ్బ తినదు. అమ్మ కొంతమంది మొత్తం
ఇది మెయిన్ వైర్ అండి. మెయిన్ వైర్ పక్కన పెట్టేసి ఈ నాలుగు వైర్లు ఉన్నాయి కదా, నాలుగు ముళ్ళు సపరేట్గా ఇట్లాగా మనం ఒక ఒక ముడి అనేది వేస్తే ఈ ముళ్ళు అనేది కిందకి జారదనమాట.
ఎవరనేది
జారకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మనం అయితే దీన్ని మన దగ్గర కట్టర్ లేదు కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు దీన్ని మనం సీసం పెట్టేద్దాం. బాగా ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్న చోట అయితే మాత్రం ఈ పోసేయచ్చండి. మన కృష్ణానదిలో అయితే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది వేస్తాము బరువు కోసం. బాగా వరవడం తక్కువ ఉన్న కాడ ఇది వేస్తాము. ఇంకా తక్కువ ఉన్న కాడ ఏంటంటే మనం ఇది పెట్టేస్తాం అనమాట.
చేశారు అలా చేస్తారు.
ఇదేంటంటే మనకి ఫ్లోటింగ్ దగ్గ తగ్గట్టుగా మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. మనకి ఎక్కువ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే సరిపడా ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని మాత్రం నొక్ నొక్కుతారు చాలామంది. నొక్కడం వల్ల అటు ఇటు జరగదండి, దానివల్ల మనకి ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇట్లా వదిలేస్తే కిందకి వెళ్ళిపోవాలి. ఇట్లా పట్టుకొని ఇట్లా వదిలేస్తే కిందకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే ఇది నీళ్ళల్లో దిగిన తర్వాత ఇది ఈ విధంగా ఉంటుందండి. నీళ్ళల్లో దిగిన తర్వాత ముళ్ళు ఈ విధంగా ఉంటాయి. ఫ్లోటింగ్ వచ్చినప్పుడు మనకి ఈ వైర్ ఇట్లా జరిగింది తప్ప, ఇట్లా జరిగినప్పుడు ఈ సీసం ఇక్కడే ఉంటుంది. ఇది ఈ విధంగా లాగినప్పుడు మనకి ఈ వైర్ అనేది ఇట్లా చూపిస్తూ ఉంటుంది.
అలా ఏమవుతుంది?
ఇదిగోండి చూపిస్తాం మీకు. ఇలా గ్యాప్లో పెట్టాం కదా, ఇది ఇట్లా లాగుతుంటే మనకి ఈ విధంగా చూపిస్తూ ఉంటుంది. అందువల్ల మనకి ఇది గట్టిగా నొక్కకూడదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పిండి పెట్టేసి లోపలికి విసురుదాము. ఏ చేప పట్టిద్దో మీకు చూపిస్తా లైవ్లో.
ఇది దీంట్లో మనం ఇది ఏం పిండి అనేది మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇదేనండి మెయిన్. చేపలు అయితే చాలా ఎక్కువగా పడతాయి, బాగా స్పీడ్గా పడతాయి. ఎందుకంటే ఆల్రెడీ మనవాడు చేపను కొట్టాడు చూడండి, కుర్రాడు.
ఏంటిది?
పడలేదా? మిస్ అయిందంట. ఒకసారి మనవాళ్ళు కవర్ చేయండి. ఎందుకు తెంపిరాడండి ఎక్కడ? ఫ్రెండ్స్, గత ముప్పై ఏళ్ళగా కాలంలో చేపలు పట్టే, గత ముప్పై ఏళ్ల నుంచి ఈ కాలంలో మంచి సీనియర్ మోస్ట్ అండి అతను. మంచి మంచి చేపలు అయితే పడతాడు. ఆ గ్యాలం కట్టే విధానం కానీ కొట్టే విధానం కానీ అదో టైప్ అండి, ఆ రేంజే వేరండి.
వాడు పట్టాడు చేప.
ఫోన్ మాట్లాడుతూ చేపను పట్టాడు కుర్రాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, గాలం అయితే ఈ విధంగా ఉందండి. మనం ఇప్పుడు దీనికి ఇటుకి మేత అనేది పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత దేనికి తగిలినా కానీ చేప అయితే మిస్ అవ్వదండి. చూడండి ఫ్రెండ్స్, చాలా సూదిగా ఉన్నాయి ముళ్ళు అయితే.
అమ్మయ్య. బుడ్డ చేప కోసం పడింది పడింది బుడ్డ చేప దానికోసం.
ఏ ఏం లాగేవరా గుడ్డ? ఎడా గుడ్డ ఏం లాగేవరా చూడు, ఇది కూడా వీడియోది.
ఉమ్.
ఒక మూడు మూడు
ఏ చేపలు వెళ్ళిపోవే, నువ్వు వెళ్ళిపోవు, నన్ను వదిలేస్తున్నాడు. ఉమ్. ఆ, ఎవరు? ఇంకా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం మనం నాలుగు పెట్టాము. ఒక ముళ్ళు అయితే మిస్ అయింది, మనం కట్టలేదు అనుకోండి. ఈ నాలుగిటికి ఇసురుతాము. లక్కు మనకి ఒక చేప అన్న పడిద్దాం, ట్రై చేద్దాం. కవర్ చేయండి.
మరి.
బేడ్స్ గిడ్స్లే అది ఇంటి మీద ఉంది. ఎల్లు ఇంటి మీద ఉంది.
చూపించు లాంగ్ నుంచి చూడు దెబ్బ కూడా.
ఏ జాగ్రత్త.
ఫ్రెండ్స్ మిస్ అయిందండి దెబ్బ.
ఫ్రెండ్స్ మూడు చేపలు అయితే పడ్డాయండి. ఒక చేప మిస్ అయిందండి, ఒక చేప మిస్ అయింది. వైర్ అంతా చిక్కు చిక్కు చేసింది. చేసేసి మనకి మొత్తానికి అయితే మూడు చేపలు అయితే దొరికినాయి. ఇవన్నీ చైనా గురకలండి. చైనా గురకలు బాగా ఎక్కువ ఉండటం వల్ల ఇవి బాగా పడ్డాయండి. వీటిలోనే మనకి మామూలు గురకలు కాకుండా మోసులు, మామూలు చిన్న గండ్లు, చిత్రాయిలు, రాగండ్లు ఇలాంటి చేపలు కూడా పడతాయండి. మనకేంటంటే అచ్చంగా ఇవి బాగా గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి, దానివల్ల ఇవి పడ్డాయి అనమాట. నెక్స్ట్ టైం బెటర్ లక్ మనకి మంచి రాగండి కానీ వేరే ఏ చేప అయినా పడినా కానీ మీకు చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇప్పుడు వైర్ అంతా పాడైపోయిందండి. Okay friends.